హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇది పోయిన బిఫోర్ వీడియోలో మీకు shoes ఆర్డర్ పెట్టాను చెప్పాను కదా. ఈ వచ్చినాయి shoes వచ్చేసి 27వ తారీఖు వచ్చినాయి. ఈరోజు డేట్ వచ్చేసి 28. కాకపోతే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. వానలు పట్టడం వల్ల నేను ఏమి యూజ్ చేయట్లేదు, తీసుకున్నాను. ప్రజెంట్ వచ్చేసి shoes వచ్చేసి ఆల్రెడీ వచ్చినాయి. ఈరోజు రేట్ వచ్చేసి 814 రూపాయలు ఉన్నాయి. నేను ఆర్డర్ పెట్టినప్పుడైతే 680 రూపాయలు. ప్రజెంట్ వచ్చేసి ఇవి నా shoes వచ్చేసినాయి. shoes అయితే లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే లోపల పెట్టున్నాయి ప్రజెంట్ నేను తీసినప్పుడైతే. ఇది తీసేసి మొత్తం తాళ్ళు మొత్తం లూజ్ చేసేసి ఒకసారి పట్టిద్దా లేదా సైజ్ చెక్ చేసుకున్నాను. సైజ్ వచ్చేసి 7 పెట్టాను ప్రజెంట్ అయితే. కట్ అయ్యేలా చూసుకున్నాను, బాగానే ఫిట్ అయినాయి. సైజ్ వచ్చేసి రన్నింగ్ బాగానే ఉన్నాయి. డైలీ కూడా వాడవచ్చు అనుకుంటున్నాను ఆఫీస్కి వచ్చి. వాన పట్టుంది కాబట్టి నేను అంతకేం వాడట్లేదు shoes. వాడాలి ఫ్రెండ్స్ ఇంకా shoes వచ్చేసి. అండ్ ఆఫ్టర్ వీడియో కూడా ఇంకోటి ఉంది ఆర్డర్ పెట్టింది, ఆ ప్రోడక్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి 680 రూపాయలు అయితే, అది ఏకంగా 30,000 దాకా పడిద్ది. అది కూడా తర్వాత ఆఫ్టర్ వీడియోలో రిలీజ్ చేస్తాను. ఈ ప్రజెంట్ ఇవి వచ్చినాయని ప్రజెంట్ మీకు చూపిద్దాం చేస్తున్నాను. ఆల్రెడీ మీకు చెప్పాను రేటు పరంగా. ఇవి అయితే 814 రూపాయలు ఉన్నాయి ఇప్పుడైతే ప్రజెంట్. ఇప్పుడు ఆన్లైన్ చెక్ చేశాను, ఎక్సలెంట్గా ఉన్నాయి ప్రజెంట్ అయితే. స్పాంజ్తో ఉన్నాయి లోపల లేవు, బాగానే ఉన్నాయి. వేసుకొని ఒకసారి చూశాను, బాగానే ఉన్నాయి. సైజు కూడా ఫిట్గా సరిపోయింది. ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి, పర్లేదు. ఇంకా షూస్ ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను. అండ్ నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, thank you friends.